Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే ఒక విషయంపై మీకు క్లారిటీ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. నా ప్రీవియస్ వీడియో చూసుంటే forty five days weight loss challenge అని చేశాను. ఇది డే వన్ అని ఒక వీడియోని కూడా షేర్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళు మా అమ్మ కూడా ఒకరు. చూసిన వెంటనే ఫోన్ చేసి తిట్టేసింది. డెలివరీ అయ్యి వన్ ఇయరే కదా అయ్యింది అని చెప్పింది, అందుకే ఆపేశాను. చూసారా, డే టూ అని కూడా చెప్పాను ఈ క్లిప్లో. అయితే డైట్ చేయాలనుకునే ముందే ఒక బ్రౌన్ బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇదైతే hundred percent whole wheat zero maida అట. ఈ బ్రెడ్తోనే డిఫరెంట్గా టూ ఐటమ్స్ అయితే చేసి మీకు చూపిస్తాను. అందులో ఫస్ట్ అయితే మిల్క్ బ్రెడ్ చేస్తాను. దానికోసం అయితే రెండు బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. మీరైతే బ్రౌన్ బ్రెడ్ అయితే తీసుకోవద్దు, ఈ రెసిపీ చేసుకోవాలంటే నార్మల్ బ్రెడ్డే తీసుకోండి. అదైతే కొంచెం టేస్టీగా స్వీట్గా ఉంటుంది. ఈ బ్రెడ్ అయితే అస్సలు టేస్టీగా లేదు, చాలా చప్పగా ఉంది. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా పర్లేదు, మీకు ఏది నచ్చితే అదే వేసుకోండి. ఇప్పుడు ప్యాన్ అంతా అప్లై చేసేసుకోండి. ఇప్పుడు అందులోకి రెండు బ్రెడ్ స్లైసెస్ అయితే వేసి రెండు వైపులా కూడా రోస్ట్గా అయితే కాల్చుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే వెంటనే మాడిపోతాయి ఇవి. ఒక టూ మినిట్స్ చొప్పున రెండు వైపులా కాల్చుకుంటే మంచి కలర్ అయితే వచ్చేస్తాయి. చూసారా, ఇలా వస్తే సరిపోతాయి. ఇప్పుడైతే ఒకదానిపై మరొకటి పెట్టేసుకోండి. తర్వాత అయితే బాగా మరగబెట్టి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా ఈ బ్రెడ్పై అయితే వేసేసుకోండి. మరికొన్ని పాలను ప్యాన్లో వేసేసి మొత్తం బ్రెడ్ అంతా పీల్చుకునేలా బ్రెడ్పై స్పూన్తో కొంచెం కొంచెం అయితే వేసుకోండి. నేనైతే పాలలో చక్కెర వేయలేదు, మీరైతే పాలలో చక్కెర వేసుకోండి, చాలా బాగుంటుంది. చక్కెర మొత్తం పాలలో కరిగిన తర్వాతే పాలైతే ఈ బ్రెడ్ మీద వేసుకోండి. పాలను మొత్తం బ్రెడ్ పీల్చేసుకుంటే బ్రెడ్ చాలా సాఫ్ట్గా అయిపోతుంది. కొంచెం ప్రెస్ చేసినా విరిగిపోతుంది, అంత సాఫ్ట్గా అయిపోతుంది ఈ బ్రెడ్ స్లైస్ అయితే. మరోవైపుకి టర్న్ చేయాలని అస్సలు చూడొద్దు. గరిటె సాయంతోనే ప్యాన్తో ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోండి. నేను చక్కెర వేసుకోలేదు కాబట్టి హనీ వేసుకుంటున్నాను. మొత్తం బ్రెడ్ అంతా అన్ని సైడ్లా అప్లై చేసుకుంటున్నాను. స్పూన్తో విరుపుతుంటే భలే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు నార్మల్ బ్రెడ్తో కొంచెం పాలలో చక్కెర వేసుకుని చేసుకోండి, ఇంకా చాలా డెలీషియస్గా అనిపిస్తుంది. Very quick and easy recipe. నాకైతే చాలా నచ్చింది ఈ మిల్క్ బ్రెడ్ అనేది. ఓసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. తర్వాత అయితే ఈ బ్రెడ్తో ఇంకో ఐటెం చేస్తున్నాను, అదే బ్రెడ్ టోస్ట్. దీనికోసమైతే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు తీసుకున్నాను. ఇవే కాదు కొత్తిమీర, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్. ఇవే కాదు మీకు ఏవి కావాలనిపిస్తే అవన్నీ తీసుకుని వీటిలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. దీంట్లోనే శనగపిండిని కూడా వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ల శనగపిండిని అయితే వేసుకున్నాను, ఎందుకంటే నేను మూడు బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకుంటున్నాను. పిండిని కొంచెం పల్చగానే, అంటే మరీ పల్చగా కాదు, మీడియంగా ఈ పిండిని అయితే రెడీ చేసుకోండి.
బ్రెడ్ని అయితే హాఫ్కి చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోండి. ఈ పిండిలోకి బ్రెడ్ ముక్కని డిప్ చేసుకుని బ్రెడ్కి మొత్తం అప్లై అయ్యేలా చేసుకోండి. ఇలా మొత్తం అన్నిటికీ చేసుకోండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని మళ్ళీ మీకు నచ్చినట్టే ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని ఒక్కో బ్రెడ్ ముక్కని ప్యాన్ మీద వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఒకవైపు కాల్చుకుంటే ఇలా కలర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మరోవైపు కూడా కాల్చేసుకుంటే మన బ్రెడ్ టోస్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. దీని టేస్ట్ అయితే నేను చూసాను, వేరే లెవెల్, చాలా బాగుంది. మంచిగా స్నాక్ తినాలనుకునే వారికి ఇదైతే సూపర్ రెసిపీ. కెచప్తో తినాలి అనుకునేవారు కెచప్ యాడ్ చేసుకోండి. నాకైతే నచ్చదు, అందుకే నేను యాడ్ చేయలేదు. ఈ రెండిటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు వాయిస్ ఆఫ్ శ్రావణి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మా ఛానల్కి అయితే మంచి బూస్ట్ ఇస్తుంది. Thanks for watching.